మార్గము దేనికంటే మేలు కలగటానికి. ఎవరైతే మేలు కలగాలనుకుంటారో, మేలు పొందాలనుకుంటారో, దీవెన పొందాలనుకుంటారో, ఆశీర్వాదం పొందాలనుకుంటారో వారిలో మొదటిగా దేవునికి భయపడే మనసు ఉండాలి. దేవునికి భయపడే మనసు ఉండాలి. దేవునికి భయపడే మనసు నేను కలుగు చేస్తానంటున్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా ఈ మాటలు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం దేవునికి భయపడే వారముగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా ఆయన దీవిస్తాడు, మనకు మేలు చేస్తాడు. చూడండి, ఒక మాట చదువుకుందాం. 33వ అధ్యాయం 14 వచనంలో చూస్తే, యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి.
ఇశ్రాయేలు వంశస్థులను యూదా వంశస్థులను నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి.
చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. మంచి దినములు, మంచి రోజులు. ఎక్కడున్నాడు? యెహోవా వాక్కు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చియు యూదా వంశస్థులను గూర్చియు నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అంటున్నాడు. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు. ఆనాటి కాలంలో ఇశ్రాయేలీలకు యూదా వంశస్థులకు యిర్మీయా ప్రవక్త ద్వారా బయలుపరిచాడు, వెల్లడి చేశాడు. ఆ విధముగా వారి వారి జీవితాల్లో ఆ రోజులు వచ్చాయి, ఆ రోజులు జరిగాయి. ఇప్పుడు మనం ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలుగా పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది క్రీస్తులో జన్మించాము కనుక, క్రీస్తులో పుట్టాము కనుక మనకు వాగ్దానం చేస్తున్న మాట ఏమిటంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో చెప్పాడు 1:7లో, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చుటకు జీతం పట్టుకొని వస్తున్నాను అంటున్నాడు. మరి ఆయన వచ్చుచున్నాడు కనుక ఆయన రాకడకు మన సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన రాకడకు మనం ఏం కలిగి ఉండాలంటమ్మా? సిద్ధపడాలి, సిద్ధపడాలి. సిద్ధపాటు లేకపోతే దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం పోగొట్టుకుంటాం. ప్రతి ఒక్కరికి కూడా సిద్ధపాటు ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు. మంచి మాట, చెడ్డ మాట కాదు, మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించేదను. ఆ నీతి చిగురు అంటే ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యం. ఆ నీతి చిగురు ప్రభువైన యేసుక్రీస్తే.
ఆ యేసుక్రీస్తు వలన మాత్రమే ఆ ఇశ్రాయేలీలకు, ఆ యూదా జనాంగానికి వారు చేసిన తప్పిదాలకు, పాపాలకు, పొరపాట్లకు ఆ యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా విమోచన, విడుదల కలిగింది. అందుకన్నాడు, ఆ మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అన్నాడు. దేవుని పిల్లలారా, వచ్చుచున్నవి, ఆ నెరవేర్చబడ్డాయి. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ నీతి శివుడుగా భూలోకంలో పాపరక్షకుడుగా జన్మించాడు. ఆయన పాపుల కోసం ప్రాణం పెట్టి ప్రవక్తలు చెప్పిన మాట ప్రకారం 3 దినములు ఆ సమాధిలో ఉండి మూడో దినమందు పునరుత్థానం తిరిగి లేచాడు. ఆయన లేచి ఆరోహణం అవటం అనగా కిందకు దిగుట అని అర్థం వాక్యంలో. పాతాళములో ఉన్నటువంటి పితరులను, ఆ ఇశ్రాయేలీలను వారిని ఆ చెరను చెరగా పట్టుకొని వెళ్ళాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ చెరలో ఉన్న ప్రజలను పాతాళములకు వెళ్ళి, యేసు ప్రభు ఆత్మస్వరూపిగా పాతాళములకు వెళ్ళి వారికి సువార్త ప్రకటించి ఆ చెరను చెరగా పట్టుకొని పరదేశుకు వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. ఇప్పుడు ఆ పరదేశంలో ఆ ప్రవక్తలు, ఆ అపోస్తులు, ఆ భక్తులు వారంతా అక్కడ ఉన్నారు. ఆ పరదేశకు మనం వెళ్ళాలంటే.